Hello hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నానండి. మీ అందరి దయ వల్ల అండ్ ఆ దేవుడి దయ వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. మీ అందరి సపోర్ట్ ఇంతలా ఇస్తారు అనుకోవడం లేదు. దేనికి అనుకుంటున్నారా? నన్ను యూట్యూబ్ ఛానల్లో ఎలా అయితే ఎంకరేజ్ చేశారో అలానే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ని కూడా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి నన్ను ఇంతలా బ్లెస్ చేస్తారని అసలు అనుకోలేదు. ఆ యొక్క వర్క్కి నా గొంతు కూడా పోయింది. కానీ మీ అందరికీ క్వాలిటీ ఫుడ్ని ఇవ్వాలన్న కోరికతో నిజంగా చాలా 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 కష్టపడుతున్నానండి. ఎక్కడా కూడా రాజీ పడకుండా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఏమంటారు బెస్ట్ ప్రైస్లో, రీజనబుల్ రేట్స్లో బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ చాలా హైజీన్గా మెయింటైన్ చేస్తూ నేను ఇల్లు హరివిల్లు ఫుడ్స్ని చాలా మందికి ఇచ్చానండి. అసలుకి ఆల్ ఓవర్ ఇండియా అనగానే ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్ చేస్తున్నారు. నాకు నిజంగా ఆ ఊరి పేర్లు కూడా గుర్తు రావడం లేదు. మీన్స్ లైక్ గుజరాత్, హవేరి, కర్ణాటక, బెంగళూరు, విజయవాడ, హైదరాబాద్, వైజాగ్, విశాఖపట్నం, ఇంకా ఏంటది ఏలూరు, అసలు ఇంకా ఊరి పేర్లు ఒకటేంటండి బాబు. గుంటూరు లోకల్ అయితే చాలా చాలా మంది ఆర్డర్ చేస్తున్నారు. ఫ్రీ హోమ్ డెలివరీ అనగానే చాలా మంది ఆర్డర్ చేస్తున్నారు. బట్ నాకు నిజంగా సిగ్నేచర్గా మారిపోయింది రాగి చక్రాలు, జొన్న చక్రాలు, రాగి లడ్డు, ఇవన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. వాళ్ళు ఇచ్చే కామెంట్స్, వాళ్ళు ఇచ్చే ఏమంటారు ఫీడ్బ్యాక్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చేసిన కష్టం అంతా పోతుందండి. ఇంకా ఈ రోజు ఏంటి స్పెషల్గా ఈ వీడియో అంటే కనుక, నేనైతే కనుక మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ ఫుడ్స్కి ఒక కాల్ వచ్చిందండి. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు? మీ అందరికీ సుపరిచితురాలైన ఒక ఆవిడండి. ఆవిడెవరో కూడా మీ అందరికి తెలిసే ఉంటుంది. నేను ఆవిడెవరు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియో షేర్ ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ అప్కమింగ్లో. ఇప్పుడు నేను ఆవిడకి మన యొక్క ఇల్లు ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ ఫుడ్స్ని ప్యాక్ చేయబోతున్నాను. సో మీకు మీలో ఎవరికైనా ఆవిడ తెలిసేమో కామెంట్ చేయండి. మీరు ఎక్కడ చూసారో, ఏ ఏ దాంట్లో చూసారో కూడా కామెంట్ చేయండి. ఒక సెలబ్రిటీ అనమాట, ఒక యాక్టర్ అనమాట. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది తనను కలవడానికి వెళ్తున్నందుకు. మన ఇల్లు హరివిల్లు ఫుడ్స్ని తన టేస్ట్ చేసి తన యొక్క జెన్యూన్ ఫీలింగ్ని షేర్ చేసుకోబోతుంది. తనకు తనకు కూడా ఒక ఇన్స్టా ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో షేర్ చేసుకుంటాను అక్క అని చెప్పాను అన్నది. నిజంగా ఇంత సపోర్ట్, ఇంత బ్లెస్సింగ్ నాకు ఇస్తున్నందుకు ఆ దేవుడికి మీకు చాలా thank you అండి. ఇప్పుడు తనకు నేను ఏం ప్యాక్ చేస్తున్నాను, ఎలా ప్యాక్ చేస్తున్నాను, అసలు నేను ఎట్లా వెళ్తున్నాను అని మీకు మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఒక బ్లాగ్ లాగా నేను చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇంతకీ ఇల్లు హరివిల్లు ఫుడ్స్ మీరు టేస్ట్ చేశారా? మరి ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయాలి అంటే స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, వాటికి వాట్సాప్ చేసేసేయండి, మెనూ పంపిస్తారు, మీకు ఇష్టమైన ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. సో సూపర్గా ఎంజాయ్ ఎంజాయ్ చేయండి అండ్ లైఫ్ని హ్యాపీగా లివ్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? So enjoy the taste of quality Illu Harivillu traditional home foods. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మనం ప్యాక్ చేద్దాం పదండి. ఇదిగోండి, ఇది నా యొక్క ఇవాళ ఇవాళ ఆర్డర్స్ అనమాట. తనకి గబగబా ఇచ్చేసేసి వచ్చేసినాక ఫాస్ట్ ఫాస్ట్గా ఇక నేను ప్యాకింగ్ చేసేసారనమాట. ఇదిగోండి చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి. సో ఇదిగో ఇదేమో కంది కారం, ఇదేమో నల్ల కారం. అంటే చాలా మంది బాలింతలకి ఈ వర్షాలు పడుతున్నప్పుడు ఆ పెడుతూ ఉంటారు. బా ఇదైతే మాత్రం అన్నంలో ఉంటుందండి. నెయ్యి వేసుకొని తిని పప్పు వేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే మాత్రం ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇదేంటనుకుంటున్నారు? దోశల్లోకి ఇడ్లీలోకి పప్పులు పొడి అండి. ఇదైతే మాత్రం నా ఫేవరెట్ అనమాట. చట్నీకి అసలు ఇంపార్టెన్స్ ఉండదు. ఇది గనక ఉంటే గనక రెండు దోశలు తినేవాళ్ళు ఆరు దోశలు తింటారు. చెప్తున్నాను కదా, టేస్ట్ చేయండి మరి మీరు కూడా. ఇదిగోండి పప్పుల పొడి, నల్ల కారం, కంది పొడి, సో చికెన్ పచ్చడి. ఇదిగోండి ఇదైతే జావ పొడి. మన ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో మాత్రమే దొరికే డ్రై ఫ్రూట్ మిల్లెట్ జావ పొడి. అండ్ ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో దొరికే మిల్లెట్స్ పుల్కా ఫ్లోర్. ఆ ఇవైతే జొన్న చక్రాలు, మినప చక్రాలు, రాగి పిండి చక్రాలు అండ్ సజ్జ బూరెలు. ఇట్లా ఇంకా చూపిస్తారు రాములు, గవ్వలు, బెల్లం గవ్వలు అండ్ ప్రోటీన్ చెక్కలు, పల్లీ చిక్కీ. ఇది చూసారా, డ్రై ఫ్రూట్ లడ్డు అండ్ రాగి లడ్డు. డ్రై ఫ్రూట్ లడ్డు ఏంటి ఇలా ఉంది అనుకుంటారా, పొడి పొడిగా. బయట డేట్స్ వేసి బెల్లం వేసి పంచదార పాకం వేసి చేస్తారు. బట్ నేనైతే మాత్రం అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసి ఓన్లీ డేట్స్ మిక్సీ వేసేసి నేతిలో వేయించి చేస్తాను. అందుకే ఇలా ఉంటుంది అనమాట. మీకు అక్కడే టెక్స్చర్ అర్థమైపోతుంది ఈజీగా. అండ్ ఇదైతే మాత్రం మన ట్రెడిషనల్ ఫుడ్స్ అంటే నాయనమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు దగ్గర పెరిగిన వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. అదేంటి అంటే కనుక నువ్వు లడ్డు అండ్ డ్రై ఫ్రూట్స్ సున్నుండలు. సో డ్రై ఫ్రూట్స్ డ్రై fruits అన్నారు కాబట్టి డ్రై ఫ్రూట్స్ చేస్తున్నాను. సున్నుండలు అనమాట. బెల్లంతో తాటి బెల్లం వేసి నెయ్యి వేసి మినుములు తెచ్చి వేయించి మర పట్టించేసిన మినుప సున్నుండలు అనమాట. చాలా చాలా కమ్మగా ఉంటాయి. రోజుకొకటి తిన్నారంటే చాలు బలంగా తయారవుతారు నాలాగా. సో ఆ తర్వాత డ్రై ఫ్రూట్ కజ్జికాయలు అండ్ లాస్ట్ గా చెకోడీలు. ఇవన్నీ నేను ఇప్పుడు ప్యాక్ చేసేసి బయలుదేరదాం, సరేనా? సో ఫస్ట్ అయితే మాత్రం డ్రై ఫ్రూట్ కజ్జికాయ. అమ్మ అవే స్టిక్కర్స్ అయ్యాము. నిజంగా అండి, ఒక బిజినెస్ అనేది స్టార్టింగ్ లో చాలా బాగుంటుంది. అంటే వంటే కదా ఏముంది అనుకుంటారు. బట్ దానికి నిజంగా మనకి ఎంత కష్టం ఉంటుందంటే ఈ లోగోస్ క్రియేట్ చేసుకోవడం, విజిటింగ్ కార్డ్స్ క్రియేట్ చేసుకోవడం, మెనూ క్రియేట్ చేసుకోవడం, రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చుకోవడం, సరుకులు ఎక్కడ తక్కువ తెచ్చుకోవడం, వర్కర్స్ ని చూసుకోవడం, అండ్ then ఇవి క్వాలిటీగా ఉన్నాయా లేదా, రీజనబుల్ ప్రైస్ లో మనం ఇస్తున్నామా లేదా అని చూసుకోవడం. బాబోయ్ అసలు నిజంగా చాలా అండ్ ఇటువంటి ఒడుకు తొడుకులు వచ్చిన కదలని వాళ్ళకి నిజంగా సో పెట్టాం పెట్టాము తీసాము అన్నట్టు కాకుండా సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా సరే కొంచెం ఆగాల్సిందే. ఇది నా ఫేవరెట్ సజ్జబూరలు అండి. నిన్న రాత్రే చేశాను. అబ్బా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. మీకు చూస్తున్నారు అసలు ఎంత బాగా పొంగాయో.
అండ్ జొన్న చక్రాలు, మినప చక్రాలు, సారీ ఇదిగో జొన్న పిండి చక్రాలు. ఎందుకు ఇలా ఉంది అనుకుంటున్నారా? కారం కొంచెం స్పైసీగా అడిగారండి, అందుకని ఇలా ఉందన్నమాట. ఆ తర్వాత చికెన్ పచ్చడి. ఆ తర్వాత అమ్ములు స్కెచ్ కావాలి అమ్ములు పొడి, అమ్ములు పడట్లు మార్కర్, కంది పొడి, కంది కారం, ఓకే, పుల్కా మిల్లెట్ పుల్కా ఫ్లోర్. రోజుకి రెండు తినండి. మీ ఎందుకు వెయిట్ లాస్ అవుతారో నేను చూస్తాను. ఏమనుకుంటారు చూడండి ఒకసారి. ఇది dry fruit millet Java powder. మన ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో మాత్రమే dry fruit millet Java powder అండి. ఎలా తాగాలి, ఎలా చేసుకోవాలి, కాస్ట్ ఎంత, అబ్బా ఇలాంటి క్వశ్చన్స్ ఎన్నో వస్తున్నాయి. నేను అప్కమింగ్ లో అసలు ఎలా చేసుకోవాలి, ఎప్పుడు తాగాలి, ఎంతెంత క్వాంటిటీ యూస్ చేయాలి, దీని రేట్ అయితే మాత్రం కేజీ త్రీ ట్వంటీ రూపీస్ అండి స్టార్టింగ్ సెలబ్రేషన్స్ కింద. అండ్ ఇదైతే మాత్రం కేజీ టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మన ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో నేను రిలీజ్ చేసిన పొడులు. అండ్ ఆ తర్వాత నల్ల కారం, నో మోర్ వర్డ్స్, ఆహా స్మెల్ అద్రిపోతుందండి. ఆ తర్వాత ఈ దోశల్లోకి ఇడ్లీలోకి మనం వాడే పప్పుల పొడి. ఈ కమ్మదనం నిజంగా బయటికి కూడా వాసన వస్తుందండి. అందు నేను చెప్పడం కాదు, మీరు టేస్ట్ చేశారంటే మీరే చెప్తారు, చెప్తున్నారు, కామెంట్స్ ఇస్తున్నారు, ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఇది తన యొక్క లగేజ్. ఇంకేమైనా ఉన్నాయా అమ్ములు? ఇదిగోండి ఇక్కడ ఖాళీ ఉంది కదా, నేతి అరిసెలు. నిజంగా అండి అబ్బా చేసి త్రీ డేస్ అవుతుంది, బట్ ఎంత బా నిన్న కాక మొన్న నైట్, మొన్న నైటేనా ఆ ముందు రోజు నైట్ అంతే. అసలు నిజంగా ఎంత బా మన లోగో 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 ఉండాలండి. ఏదైనా సరే క్వాలిటీ మెయింటైన్ చేసేటప్పుడు మన గురించి మనం చెప్పుకోవడం తప్పేమీ లేదు. ఇదిగోండి ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా కొంచెం టైం అనేది పడుతుంది కదా. సో ఇదన్నమాట. హా మన లగేజ్ అనేది సర్దేశాను. ఎలా ఉంది చూసారా, ఎలా ఉంది? ఇంక ఇక్కడ ఏమైనా పెడదామా? మన ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో మునగా కారం, కరివేపాకు కారం ఇవన్నీ వస్తున్నాయండి. కాకపోతే స్టాక్ అంతా అయిపోయింది. తను ఫోన్ చేసే టైంకి ఇవి మాత్రమే ఫ్రెష్ గా రాత్రి మాత్రమే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అప్కమింగ్ లో పంపిస్తాను. తనకైతే కొబ్బరికాయ మీద ఒకటి శాంపుల్ గా ఉంది, ఇది ఒకటి వేస్తున్నాను. వర్షాలు పడుతున్నాయి కదండి, అస్సలు వల్ల కావట్లేదు. మీన్స్ కారాలకి చాలా టైం పడుతుంది. ఇదిగోండి మన మెను అండ్ మన విజిటింగ్ కార్డ్. చూసారా ఎన్ని ఖర్చు పెట్టాను? విజిటింగ్ కార్డా, లోగోసా, ఇవా, కవర్సా, ఆ ప్లానింగా, పని చేయడానికి వర్క్ వర్కా, పెన్నదమ్మా స్కెచ్ అది వర్కా, మన సరుకులా, ఏంటండి తెగ సంపాదించేస్తున్నా, తెగ లాభం వచ్చేస్తుంది నిజంగా. టు my friend అవి మామూలు పెన్ను వచ్చుకుందాములు. This is Parvati.
From Illu Harivillu traditional home foods. Please enjoy the taste of quality and give your feedback and give your lovely feedback. ఎందుకు తను ఎవరో మీకు ఎవరికి చెప్పలేదు కదా, చెప్తాను చెప్తాను డైరెక్ట్ చూపించేస్తాను తను ఎవరో మీకు. షాక్ అయిపోకండి. తెలిసిన వాళ్ళు ఎవరో కంపల్సరీ కామెంట్ చేయండి. మా నాయనమ్మ ఆవిడ్ని ఆవిడ్ని సీరియల్లో చూస్తుంది, మీన్స్ తను చూస్తుంది అనమాట, అందుకని నాకు ఇష్టం పెరిగింది. సో ఇది అండ్ తన యొక్క మెమరీని షేర్ చేసుకుంటుందని మన విజిటింగ్ కార్డ్ అండ్ ఇంకా ప్యాకెట్ అనేది ఫీడ్ చేసేస్తున్నాను. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనే చూసుకుంటానండి. అసలు ఇంకా ఎవరైనా వర్క్ ఉందా లేదా అన్నట్టు కాదు, మీ వర్షాలు పడటం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఏ దేనికైనా సరే, పచ్చళ్ళకైనా కారపొళ్ళకైనా ప్యాక్ చేసిన వాళ్ళందరూ మేడం ఎప్పుడు వస్తుంది, మేడం ఎప్పుడు వస్తుంది అంటున్నారు. నిజంగా అండి ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీరు ఇచ్చే సపోర్ట్ నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత సపోర్ట్ నన్ను చేస్తారని. ఇంత ఎక్స్పాండ్ అవుతుంది మన బ్రాండ్కి, ఇంత పెద్ద పేరు వస్తుంది అసలు అనుకోలేదు. ఎంతో మంది ఎన్నో కష్టాలు పడితే కానీ ఈ బ్రాండ్ ఇంత రాదు. బట్ నాకైతే దేవుడి సపోర్ట్ ఉండటం వల్ల అండ్ మీ అందరి బ్లెస్సింగ్ ఉండటం వల్ల ఏమో తెలియదు కానండి, చాలా బాగా ఇచ్చారు. అండ్ ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్ చేస్తున్నారండి. లైక్ గుజరాత్ అని, వైజాగ్ అని అలా. సో కంప్లీట్ అయిపోయింది.
ఇక ఈ ప్యాకెట్ తీసుకొని స్టార్ట్ అవుదాం రండి. వెళ్ళిపోయి అక్కడ వాళ్ళు ఎవరో చూపిస్తాను, అండ్ దానిలో ఎంత వర్షం పడుతుందో కూడా చూపిస్తా రండి. గొడుగు వాళ్ళని చూసావా? హలో, ఏ షాపింగ్ న్యూస్ అండి. ఏంటి అనుకున్నారా? మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ కి మన సీరియల్ యాక్ట్రెస్ మహేశ్వరి గారు కాల్ చేసి మన టే మన ఫుడ్స్ టేస్ట్ చేస్తా అన్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈవిడ మీలో ఎంతమంది తెలుసు కామెంట్ చేయండి. మనం ఇంకా వాళ్ళ ఇంటి ముందే ఉన్నాం. రండి రండి రండి. ప్రియాని హాయ్. మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ ఫుడ్స్ ని టేస్ట్ చేయడానికి మహేశ్వరి గారు రెడీగా ఉన్నారు. సో మీలో ఎంతమందికి ఈవిడ తెలుసు అండ్ ఈవిడ యాక్టింగ్ ఎలా ఉందో, ఈవిడ గురించి మీ అభిప్రాయాలు అంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో టేస్ట్ చేసి మీ అభిప్రాయాన్ని జెన్యూన్ గా చెప్తారా?
తప్పకుండా తప్పకుండా చెప్తాను.
Thank you so much,
actually me page నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ చూశాను. సో మా మమ్మీ అడిగితే మీకు పింక్ చేశాను.
thank you so much. Traditional foods taste చేసి తను జెన్యూన్ ఫీలింగ్ చెప్తా అన్నారు.
తప్పకుండా చెప్తాను.
సో చెప్పినాక కామెంట్ సెక్షన్ లో తను కరెక్ట్ గా చెప్పింది మీరు కామెంట్ చేయాలి, ఓకేనా? నచ్చిందా? రండి రండి.
Come on.
తను మీరందరూ కూడా మహేశ్వరి గారిని చూసే ఉంటారు కదా, ప్రేమ ఎంత మధురంలో మనకి సుపరిచితురాలు. అండ్ అప్కమింగ్ లో చాలా సీరియల్స్ లో మన ఎంటర్టైన్ చేయడానికి వచ్చేస్తుంది. అండ్ తనకి ఇన్స్టా పేజ్ ఉంది, తనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో మీరు ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక షాకింగ్ న్యూస్ చెప్పమంటారా? తన ఛానల్లో పెట్టని వీడియో నేను నా ఛానల్లో పెట్టేస్తాను. ఏంటంటారా? మహేశ్వరి గారి హోమ్ టూర్ అనమాట. నాకైతే మాత్రం చాలా ప్లెజెంట్ గా, చాలా నీట్ గా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఒక్కసారి మీకు చూపిస్తా రండి. ఇదంతా కూడా హాల్ కదా, ఇదిగోండి వెనకాల చూసారా, మేక్ ఓవర్స్ చాలా బాగున్నాయి, చాలా ప్లెజెంట్ గా అనిపిస్తుంది. పూజా మందిరం ముందు రాగానే స్వామి వారు కనిపించారు ఎదురుగా చూడండి, బాబా గారు, వెంకటేశ్వర స్వామి గారు, సూపర్ గా ఉంది. ఇంకా ఆమె సర్దుకోలేదు అక్క, నువ్వు ఎందుకు తీసేస్తున్నావు అంటున్నారు. బట్ మనకు అసలు ఆగదు కదా, వచ్చేసామంటే అన్ని రకాలుగా కవర్ చేసేస్తాం కదా అన్నట్లుగా. నాకైతే ఇది బాగా నచ్చింది. ఆయిల్ painting లా ఉంది కదా, pencil pencil ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారంట, పెన్సిల్ ఆర్ట్ లా ఉన్నది.
Friend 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 gift ఇచ్చారు. ఇది మా ఫ్రెండ్, ఇవన్నీ మా ఫ్రెండ్స్ ఇచ్చారు.
ఇవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారు, ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ తను చక్కగా పెట్టుకుంది. ఇదిగోండి, మీకు క్లియర్ గా ఇలా చూస్తే అర్థం అవుతుంది, ఇలా చూస్తే అర్థం కాదు, విత్ మేకప్ చూస్తే అర్థం అవుతుంది ఎవరికైనా. ఈవిడ ఇదిగోండి, ఈవిడ ఈవిడ్ని చూసి ఎవరు అనుకోకండి, ఈవిడ ఈవిడ ఒకటే. సో ఇదండి. ఇంకా ఇదిగోండి ఇదంతా ఇంకా మెయిన్ బెడ్రూమ్స్ ఏం చూపించలేదు, మాకు తను ఫీల్ అవుతుంది, వద్దులేండి వాళ్ళ పర్సనల్స్ ఉంటాయి.
కొంచెం మొత్తం ఏం చేయలేదు.
ఇది డైనింగ్ రూమ్.
ఇంకా హైదరాబాద్ లో ఉన్నాయి మొత్తం.
జీ తెలుగు కుటుంబం అవార్డ్స్ వచ్చింది, మహేశ్వరి స్పెషల్ జ్యూరీ అవార్డు వచ్చింది, అండ్ మహేశ్వరి గారికి ఆప్ టీవీ బెస్ట్ విలన్, ఓ బాబాయ్ జూలియస్ సీజర్ బ్రూటస్ వచ్చింది.
బెస్ట్ విలన్. ఇది నా చిన్నప్పుడు బొమ్మ, ఫైవ్ ఇయర్స్ అప్పుడు.
ఓ ఫైవ్ ఇయర్స్ అప్పుడు అంటే అండి, ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అండి?
ట్వంటీ సెవెన్ చెప్పకూడదు.
చెప్పకూడదులేండి. ఎంత క్యూట్ గా ఉందో కదా. రేపు వాళ్ళ పాప కోసం దాచిపెట్టింది, చాలా బాగుంది. కానీ మీ మమ్మీ దీంట్లో ఒప్పుకోవాలి, ఎందుకంటే అప్పటి నుంచి జాగ్రత్తగా మెయింటైన్ చేస్తుంది. మీ మమ్మీ గొప్పతనం, మీ గొప్పతనం కాదనుకుంటున్నాను. ఇది భలే ఉంది అబ్బా, చెరొకటి తీసుకుని వెళ్ళిపోదాం.
ఇన్స్టాగ్రామ్ లో చూసాను, మా మమ్మీ చూసి చెప్పారు. సో ఫుడ్ ఐటమ్స్ బాగున్నాయి కదా ఒకసారి కనుక్కో ఎక్కడ అని అంటే గుంటూరు అని తెలిసింది.
అన్ని ట్రెడిషనల్ ఫుడ్స్ అండి, నేతి అరిసెలు, సజ్జ బుర్రెలు, రాగి చక్రాలు, జొన్న చక్రాలు, లైక్ that. మీరు టేస్ట్ చేసిన నిజంగా చెప్తున్నా, జెన్యున్ ఫీలింగ్ ఏమంటే షుగర్ సరిపోలేదా, సారీ బెల్లం సరిపోలేదా, ఇలాంటివి చెప్పండి.
తప్పకుండా.
అండ్ మీకు తెలిసిన వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా?
యా యా తప్పకుండా. Yeah yeah sure.
So ఈ వీడియో ఇప్పుడు చూసాను, thank you so much. మీలో ఎంతమంది తెలిసిందో కామెంట్ సెక్షన్ లో మాకు తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ యూట్యూబ్ ఛానల్ పేరు Magnetic Mahi.
Magnetic Mahi.
So విన్నారు కదా, మ్యాగ్నెటిక్ మహి యూట్యూబ్ ఛానల్ ఉంది, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Insta
Insta Mahi Maheshwari.
Mahi Maheshwari, so Insta channel కూడా ఫాలో చేసేసేయండి, తన యొక్క కంటెంట్ ని లైక్ చేసేసేయండి, షేర్ చేయండి, తనకు మంచి మంచి కామెంట్స్ ఇస్తూ మనందరి సపోర్ట్ తనకు ఉండాలని కోరుకున్నది. మన గుంటూరు పిల్లని, Guntur మిర్చి మిర్చి డ్రెస్ వేసింది చూసారా, మిర్చి Colour లోనే ఉంది యాక్చువల్ గా.
Thank you. Yeah yeah అయ్యో thank you.
సో అక్కడ చూసి ఇక్కడ ఈవిడ రండి, మీరు ఎవ్వరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఏంటి వాళ్ళ చెల్లిని తెచ్చారు అక్క తెచ్చారు అనుకోవద్దు, ఆవిడ ఈవిడ సేమ్. సో మా నాన్నమ్మకి ఈవిడ తన ఫేవరెట్ అనమాట. ఎలా అంటే ప్రేమ అంటే ఎంత మధురంలో ఈమె విలన్ పాత్ర పోషించింది. అప్పుడు నేను తను చూశాను, రియల్ గా చూటా చూస్తాను అనుకోలేదు, కానీ చాలా హ్యాపీగా ఉంది. నాన్ స్టాప్ గా మాట్లాడుతూ అనుకోవద్దు, యూట్యూబర్స్ తప్పదు. సో నా ఫీలింగ్స్ షేర్ చేసుకోవడానికి టైం లేదు, మీరు పెద్ద పెద్దలు పెడితే చూడరు కాబట్టి షార్ట్ గా స్వీట్ గా చెప్పేస్తున్నాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ యొక్క
Illu Harivillu, please subscribe, share, comments. Thank you, bye bye.
thank you, bye.
ఇంకా
Thank you so much అండి మహేశ్వరి గారు. మీ జెన్యున్ ఫీలింగ్ ని షేర్ చేసుకోండి అండ్ పది మంది చెప్పి నన్ను సపోర్ట్ చేయండి.
తప్పకుండా తప్పకుండా.
ఓకే, ఇలాంటి serials ని చాలా చేసి మమ్మల్ని ఎంటర్టైన్ చేసి మళ్ళీ విలనిజం క్యారెక్టర్ లో కాకుండా అప్పుడు హీరోయిన్ గా కూడా మమ్మల్ని గమనించాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you so much. తప్పకుండా. ఓ తప్పకుండా.
సో తన యొక్క ఛానల్ కి ఇన్స్టాకి ఫాలో అయ్యి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని,
మీరు కూడా ఇల్లు హరివిల్లు ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఫుడ్ కూడా టేస్ట్ చూసి నేను మీకు ఇన్స్టాగ్రామ్లో పెడతాను చూడండి.
ఓకేనా? ఓకేనా, bye రా, బాయ్ bye.
Yeah bye Bye.
హా, ఇది మహేశ్వరి గారితో బ్లాగ్ అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క రివ్యూస్ ని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
బెల్లు బెల్లు గట్టిగా కొట్టండి.
బెల్లు మాత్రం గట్టి కొట్టండి, మమ్మల్ని కాదు బెల్లును కొట్టండి. And Mahi magnetic Mahi YouTube channel and Mahi Maheshwari Insta I D అనమాట. So please follow and subscribe. నచ్చితే like, share, comment. Bye.
Bye.
సో ఇది మన యొక్క మహేశ్వరి గారితో యూట్యూబ్ వీడియో బ్లాగ్. సో మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Next next going to packing, చాలామంది ప్యాకింగ్స్ ఉన్నారు, మన యొక్క ఫాలోవర్స్ చూస్తున్నారు, మనందరికి ప్యాక్ చేసేసి పంపించాలన్నమాట. So bye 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 bye.